హాయ్ అండి, తెలంగాణ స్టైల్లో ఉల్లిగడ్డ పచ్చి పులుసు. కొద్దిగా చింతపండు తీసుకొని కడిగి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. చింతపండు నానింది, దీన్ని రసం తీసి వేరే గిన్నెలో పోద్దాం. ఇంకా కొద్దిగా నీళ్ళు పోసి రసం తీసి పోద్దాం. ఈ పచ్చి పులుసు ఎండాకాలంలో చలవ చేస్తుంది. ఇప్పుడు చింతపండు రసం చిక్కగా ఉంది కదా, కొద్దిగా వాటర్ పోసుకుందాం. పులుపు ఎట్లుందో ఒకసారి టేస్ట్ చూద్దాం. కొంచెం పులుపు ఉంది, వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ పొట్టు తీసి కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ సన్నగా తరగడం అయిపోయింది. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ తీసుకొని అందులో ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ తరుగు మెత్తగా అయ్యేటట్టు బాగా పిసకాలి. ఇంకా కొన్ని చేతిలో తీసుకొని ఉప్పు వేసుకొని అది కూడా పిసుకోవాలి. ఉల్లిగడ్డ ఇట్లా పిసకడం వలన పచ్చి పులుసు టేస్ట్ ఉంటుంది.
ఉప్పు కూడా పచ్చి పులుసులో సరిపోయేంత వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పచ్చి పులుసు ఉప్పు ఎక్కువ అయిద్ది. మిగతా ఉల్లి తరుగు కూడా వేసి మళ్ళీ ఒకసారి పిసకాలంతా. ఉప్పు వేయడం అవసరం లేదు, ఎందుకంటే ఉప్పుతోనే పిసికినాం కదా, అవసరం లేదు. ఇప్పుడు కొంచెం కారం కలుపుకోవాలి. పచ్చి పులుసు చేయడం అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి తాలింపు పెట్టుకునే గంట పెడదాం. ఇప్పుడు పచ్చి పులుసులో సరిపోయేంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, ఎండుమిర్చి వేసుకుందాం. ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. తర్వాత పసుపు వేసుకుందాం. ఇప్పుడు దించి స్టవ్ ఆఫ్ చేసి పచ్చి పులుసులో తాలింపు వేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది ఉల్లిగడ్డ పచ్చి పులుసు. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.